Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన్నా, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. 150 రూపాయలు సూపర్ టాప్ పడింది. క్వాలిటీలు ఉంటే 80, 90, 100, 110, 120 ఇట్లా క్వాలిటీకి అయితే పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు అన్నీ 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60, 70 ఈ రేట్లు అయితే పడడం జరిగింది. 150 రూపాయలు కలికిరిలో 15 కేజీల బాక్స్ టాప్ రేటు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి చూసుకుంటే మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమై భాగ్యలక్ష్మి లైను, అలాగే టీవీఎస్, సిఎంహెచ్, ఇక్కడ ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎస్పీజీ, ఇక్కడ ఈ లైన్ టోటల్గా చూసుకుంటే దిగుమతి కొన్ని మండీలకి పెరిగింది, కొన్ని మండీలకి తగ్గింది, కొన్ని మండీలు ఇంచుమించుగా అలాగే వచ్చింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి ఈరోజు ఒక 10-15% వరకు అయితే దిగుమతి పెరగడం జరిగింది. ఈరోజు దిగుమతి పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.